జనవరి 12వ తేదీన ప్రమాదవశాత్తు ఒళ్లంతా కాలిపోయిన 8 ఏళ్ల చిన్నారికి ఆర్థిక సహాయం చేసి కుటుంబానికి ధైర్యం చెప్పిన human rights AP chairman Lakshmi. Korukonda మండలం కాపవరం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో human rights AP chairman Khandavalli Lakshmi మాట్లాడుతూ, కాపవరంలో ఎస్టీ కుటుంబానికి చెందిన ఆకుల చిట్టి ఆశాల కుమార్తె ఆకుల కీర్తి అనే అమ్మాయి జనవరి 12వ తేదీన ప్రమాదవశాత్తు ఒళ్లంతా కాలిపోవడం జరిగిందని, ఇంచుమించు 8 లక్షల వరకు వైద్యం అందించడం జరిగిందన్నారు. అమ్మాయికి ఇంకా వైద్యం నిమిత్తం 10 లక్షల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. హ్యూమన్ రైట్స్ ఏపీ చైర్మన్గా తనకు వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ఆర్థికంగా కొంత సహాయం చేయడం జరిగిందన్నారు. దయతో గ్రామంలో ఉన్న నాయకులు, రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి తప్పకుండా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. పేరుకి ఎస్సీ ఎస్టీలు అంటే ప్రేమ అనే నాయకులు ఇలాంటి కుటుంబాలని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూసీఏ పెద్దలు AP Paramjyothi, CH Prasad, N Anand Kumar, CH Raja Ramesh మరియు హ్యూమన్ రైట్స్ రాజమండ్రి జిల్లా చైర్మన్ కె సతీష్ పాల్గొన్నారు.
ఆకుల ఆశా గారి కుమార్తె ఆకుల కీర్తి 8 సంవత్సరాలండి. జనవరి 12వ తేదీన తెల్లవారుజామున 5 గంటలకు ఇటుకబట్టి దగ్గర చలి కాగుతూ ఉంటుండగా ప్రమాదవశాత్తు గౌను అంటుకొని అమ్మాయి మొత్తం పూర్తిగా కాలిపోవడం జరిగింది. చాలా భయంకరంగా కాలిపోయింది అమ్మాయి. అయితే ఉదయం 7 గంటలకు ఈ విషయం జరిగింది. ఉదయం 10 గంటలకు గోకవరం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. గవర్నమెంట్ హాస్పిటల్లో తీసిన ఈ ఫోటో అండి ఇది. గోకవరం గవర్నమెంట్ హాస్పిటల్లో తీసిన ఫోటో అండి ఇది. ఇది ట్రీట్మెంట్ చేసి ఉదయం 10 గంటలకు మళ్ళీ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగిందండి. ఇది రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఎటువంటి ట్రీట్మెంట్ కూడా అమ్మాయికి చేయకుండా 5 రోజుల పాటు మంచం మీదే అలాగా పండబెట్టడం జరిగింది. చాలా ఇబ్బందులకు గురైంది ఈ అమ్మాయి. 5 రోజులు అయిన తర్వాత ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయకుండా కండిషన్ సీరియస్ అని పంపించేయడం జరిగిందండి. అక్కడి నుంచి విజయవాడ హాస్పిటల్కు తీసుకెళ్ళి డబ్బుతో వైద్యం చేయించుకోవడం జరిగింది. కానీ ఆర్థికంగా ఎస్టీ కుటుంబానికి చెందిన వీరు చాలా పేదవారండి. వారి దగ్గర రెక్కాడితే కానీ డొక్కాడదు. అలాంటి కుటుంబంలో వారు ఈ అమ్మాయి ఇంత భయంకరంగా కాలిపోయి కనీసం గవర్నమెంట్ సహాయం కానీ, ఇటు ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుల సహాయం కానీ, ఇక్కడ మా రుడా చైర్మన్ గారి సహాయం కానీ నాయకుల సహాయం కానీ ఎవరు మాకు చేయలేదని వారు కుటుంబ సభ్యులందరూ తెలియజేస్తున్నారు. నేను ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏమిటంటే, సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైనా ఇస్తారండి ఇప్పుడు? ఎందుకంటే కొంతమంది ప్రజల్లో ఎవరో పట్టించుకుంటా లేదు ప్రజల్ని అనే భావనతో డైరెక్టర్గా చంద్రబాబు గారే ప్రజా దర్బార్ పెట్టి విజయవాడలో ప్రజా దర్బార్ నడిపిస్తున్నారండి. అక్కడికి వెళ్ళి పెట్టుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఖచ్చితంగా విడుదల చేస్తారు. ఎందుకంటే ఇంత భయంకరంగా కాలిపోయిన అమ్మాయిని ఎవరు ఆర్థికంగా ఆదుకోవడం లేదు. అలాగే రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ 5 రోజులు ట్రీట్మెంట్ చేయకుండా చేతులెత్తేశారు. అసలు రాజమండ్రిలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న కాక మొన్న నేను ఒక విషయం మీద వెళ్ళి మాట్లాడడం జరిగింది. అసలు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. చెయ్యి ఇరిగిపోయినా కాలు ఇరిగిపోయినా ట్రీట్మెంట్ చేయకుండా ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పడం, ఈ పేద ప్రజలు ఏమైపోతారు అని ప్రశ్నిస్తున్నానండి. కానీ ముఖ్యంగా ఈ అమ్మాయి విషయంలో చాలా బాధాకరమైన విషయం. ఈయనున్న యూనిట్లో ఉన్న ఈ సభ్యులందరూ కలిసి తలకొక 5,000 తలకొక 10,000 వేసి ఇప్పటి వరకు 5 లక్షలు 10 లక్షలు సుమారు ట్రీట్మెంట్ అయితే జరిగింది. ఇంకా అమ్మాయికి చాలా సీరియస్ కండిషన్ అండి. ఇంకా 10 లక్షల వరకు చాలా అవసరం. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఎందుకంటే ప్రజల్లో ఉన్న సమస్యలు మీరు తీర్చే నాయకుడనే ప్రజలందరూ మీకు పట్టం కట్టారండి. తప్పనిసరి మీరు ఆదుకోవాలని మా అందరి తరపున మీకు మనవి చేస్తున్నాను. చాలా పేద కుటుంబం, నిజంగా వీరిని చూస్తే చాలా బాధ అనిపించింది. అమ్మాయి కూడా చాలా బాధపడుతుందండి. కీర్తి 8 సంవత్సరాలు, ఇంకా ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్తున్నారు. ఇంకా ట్రీట్మెంట్కి చాలా అమౌంట్ అవసరం కనుక తప్పనిసరి మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే కాపవరం గ్రామంలో ఉన్న నాయకులు కూడా తప్పనిసరి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలండి. అంటే మరి కబురు అయితే చెప్పారా లేదా అని ప్రశ్నించాను, చెప్పారనే చెప్తున్నారు. తప్పనిసరి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని నేను తెలియజేస్తున్నాను.